త్యాగానికి సహనానికి ప్రతీక బక్రీద్ పండుగ అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు బక్రీద్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని మహబూబ్ నగర్ పట్టణంలోని ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులకు ఆయన బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ త్యాగాన్ని క్షమను గుర్తు చేస్తూ స్వార్థాన్ని తర్జించాలన్నదే బక్రీద్ మనకిచ్చే సందేశమని శాంతి సామరస్యాలతో సమస్త మానవాళి సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ముస్లిం సోదరులు ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారని ఆయన తెలిపారు భారతీయులంతా ఒక్కటే అని పహల్గాం ఉగ్రదాడి అనంతరం ప్రపంచానికి చాటామని మతాల పేరుతో దేశాన్ని విడిగొట్టాలని శత్రుదేశ కుట్రను మన సైనికులు భగ్నం చేశారని ఆయన గుర్తు చేశారు పహల్గామ్లో అమాయకులైన టూరిస్టులను పొట్టన పెట్టుకున్నారని ఈ సందర్భంగా దేశం మొత్తం ఏకతాటిపై నిలిచి మేమంతా భారతీయులమని మమ్మల్ని కులమతాల పేరుతో ఎవరూ విడగొట్టలేరని ప్రపంచానికి చాటి చెప్పామని ఆయన గుర్తు చేశారు మహబూబ్ నగర్లో కూడా కొన్ని శక్తులు కులమతాల పేరుతో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నాయని కానీ మహబూబ్ నగర్ ప్రజలు వాటిని తిప్పికొట్టే సోదర భావంతో కలిసి మెలిసి జీవిస్తున్నారని ఆయన చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో మహబూబ్ నగర్ను అన్ని విధాల అభివృద్ధి చేస్తున్నాం ఆయన గుర్తు ఈ కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కొత్వాల్ ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షులు ఎన్పి వెంకటేష్ టిపిసిసి ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ సంజీవ్ ముదిరాజ్ మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ వైస్ చైర్మన్ షబ్బీర్ అహ్మద్ డిసిసి ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రీ తదితరులు పాల్గొన్నారు خراب رہے <م suppression> <ترجمة> انا أعطيناك الكوثر فصل لربك وانحر إن شانئك هو الأبتر لن ينال الله لحومها ولا دماؤها ولكن ينال إلي الله إلا من <ترجمة> جو سب کو لیے عید کی مبارکباد پیش کی ہے صاحب بھی عید کی مبارکباد پیش ہے اور میرے ساتھ صدر صاحب ہمارے مسجد کے آزاد علی سرا صاحب اور رفید احمد خادر صاحب ہے کہ امین الدین صاحب سنے اور یہاں ممبر کب لے کے آئیے السلام علیکم ورحمۃ اللہ وبرکاتہ تمام حاضرین کو عید البارک اور ڈسپلین مینٹین کیا تمام لوگوں کا تہ دل <سؤال> سے شکر ادا کرتا ہوں میرا ساتھ دیا ہے ان تمام کا تہ دل سے شکر ادا کرتا ہوں اور بالخصوص کمشنر صاحب منسپل اور ان کے عہدیداروں اور پولیس ڈپارٹمنٹ اور جتنے بھی گورنمنٹ ڈپارٹمنٹ میرے لیے تعاون کیے ہیں تمام کا تحدل سے شکر ادا کرتا ہوں اور نیچے ایکتا کمیٹی کی جو کینٹ میں حاضرین ہے ان کے لیے بھی عید الاضحی کی مبارکباد ఓకే మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈరోజు బక్రీద్ శుభాకాంక్షలు మొత్తం దేశవ్యాప్తంగా కూడా భారతదేశ ప్రజలందరూ కూడా ఒక్కటిగా కుల మతాలకు అతీతంగా ఒక్కటిగా నిలిచిన చరిత్ర మనం ఈ కొద్ది రోజుల్లో చూస్తాం పాకిస్తాన్లో టెర్రరిస్ట్ మూకలు ఇండియాకు వచ్చి అన్నం పుణ్యం ఎరగని నిరాశ్రయులను టూరిస్టులను చంపిన విధానం చూసి మొత్తం దేశంలోని అందరూ హిందువులు ముస్లింలు ఏకతాటి మీద ఆ చర్యను నిరసించిండ్రు యుద్ధ వాతావరణం నెలకొన్నప్పుడు ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ హిందువు కావచ్చు ముస్లిం కావచ్చు క్రిస్టియన్ కావచ్చు అందరూ కూడా ఏకతాటిగా మేమంతా భారతీయులము ఏ పరదేశీ విదేశీ శక్తులు మమ్మల్ని విడదీయలేవు మా మధ్యన దూరాన్ని పెంచలేవు మతం పేరు మీద విచ్ఛిన్నం చేసే ఆ కుట్రను మేము ఎప్పటికైనా తిప్పి కొడతాము అని చెప్పి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా హిందూ సోదరులు ముస్లిం సోదరులు కలిసిమెలిసి ఆ ఉపద్రవాన్ని ఎదుర్కొన్నారు ఇది ఒక అపురూపమైన ఘట్టం ఇక్కడ మహబూబ్ లో కూడా ప్రతి పండుగను అందరం కలిసి జరుపుకునే ఒక సత్సంప్రదాయం అది ఇంకా పటిష్ట బంధంగా మారి సోదర భావంతో హిందూ ముస్లిం క్రిస్టియన్స్ మిగతా పద్ధతులను అనుసరించే వారందరూ కూడా ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి కొనసాగే ఒక వ్యవస్థ మహబూబ్ నగర్ పట్టణంలో ఉంది దీన్ని కూడా విచ్ఛిన్నం చేయడానికి కొన్ని శక్తులు కుట్రపంతాయి రాబోయే రోజుల్లో వాటన్నిటి మీద కూడా మనం జాగ్రత్త వహించాలి చిన్న చిన్న ఇష్యూస్నే పెద్దగా తీసుకొచ్చి ఏవో కొంపలు మునుగుతున్నాయి అన్న లెవెల్లో మన మధ్య మన ఐక్యతకు విఘాదం భగ్నం కలిగించే ప్రయత్నాలు చేస్తాం ఇవి నిరంతర కుట్ర జరుగుతూ ఉంటుంది ప్రతి విద్రోహ చర్యకు కూడా మన సమాధానం మన ఐక్యతే మన సమాధానం మనం ప్రశాంతంగా ఉండడమే మనమంతా ఒక కుటుంబంలోని సభ్యులం భారతదేశంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉన్నాయి ఈ ప్రజాస్వామ్యం ఇలాగే పరిడవిల్లాలని మిగతా దేశాలకు మనకు ఉన్న తేడా ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరి హక్కులు కాపాడబడతాయి ఎవరికైనా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందిని చట్టబద్ధంగా వినిపించే హక్కు చట్టసభల్లో వినిపించే హక్కు ఈ దేశంలో మనకు రాజ్యాంగం ఇచ్చింది ఈ ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఆ రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో కూడా ఆకరణ కూర్చున్న వ్యక్తి హక్కుల కోసం కూడా మనం అందరం కలిసి పోరాడాలి అందుకే ఈరోజు ఈ ఈదుల్ అదా శుభ సందర్భంలో మళ్ళీ ఒకసారి మన మహబూబ్ నగర్ ప్రజలకు ఒక విన్నపం చేయదలుచుకున్నా ఈ నగరం అందరిది హిందువులది ముస్లింలది క్రిస్టియన్లది బయటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళది ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళది ప్రతి ఒక్కరిది ఈ నగరాన్ని సురక్షితంగా ఉంచుకొని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకుపోయి గతంలో ఎన్నడూ లేనంత అభివృద్ధి పనులను చేసుకొని మన మహబూబ్ నగర్ని తెలంగాణలో నెంబర్ వన్ నగరంగా తీసుదిద్దుకునే ప్రయత్నంలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ మన ప్రియతమ ముఖ్యమంత్రి పాలమూరు బిడ్డ ఈ ప్రాంతం అభివృద్ధి కోసం అహర్నిశలు కనలు కనే వ్యక్తి ఇక్కడ ఎటువంటి ప్రాజెక్టులు వస్తే ఈ ప్రజలకు ఈ ప్రాంత ప్రజలకు మేలు కలుగుతుంది అని ఆలోచించే వ్యక్తి అనేక వేల కోట్లతోటి మన మహబూబ్ నగర్ జిల్లాని అగ్రభాగాన నిలిపేందుకు నిరంతరం పడతా ఉన్నాడు వారికి బలోపేతం చేకూర్చే విధంగా ప్రతి పాలమూరు బిడ్డ వారికి అండగా నిలబడి ఇన్ని సంవత్సరాలు రాని అభివృద్ధిని ఈ రాబోయే ఐదు మూడు నాలుగు సంవత్సరాల్లో చేసుకునేటట్టుగా భగవంతుడు అందరినీ కూడా ఆశీర్వదించాలే ఈ నేలను ఆశీర్వదించాలే ఈ తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి పాలనలో సుభిక్షంగా సురక్షితంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మళ్ళీ ఒకసారి మన మహబూబ్ నగర్ పట్టణ ప్రజలందరికీ ఈద్ల్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం